జై జై సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మానందగిరి సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మ విద్య మహోదధి పూర్వార్ధము. ఈ గ్రంథ రచయిత శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. నిన్న భాగంలోని మనకి మనోవాక్కాయముల ద్వారా ఎలాంటి కర్మలు చేస్తే ఎలాంటి జన్మలు వస్తాయో గురువుగారు మనకు వివరించారు. ఇప్పుడు ఏంటంటే ఈ త్రివిధ కరణములచే చేయబడు, అంటే వాక్కు, మనసు, శరీరంతో ఈ త్రివిధ కరణములచే చేయబడు పుణ్యపాప మిశ్రమ కర్మములు మూడును సంచిత, ఆగామి, ప్రారబ్ధములని మూడు విధాలగును. అంటే ఆగామి, సంచిత, ప్రారబ్ధం మూడు రకాలు. అనేక జన్మములు యందు చేయబడి ఇంతవరకు అనుభవింపబడక, అంటే ఏడేడు జన్మల యందు చేసినటువంటి పాపాలు ఇంకా ఎంతవరకు అనుభవింపబడక సంస్కారారూపమున నిలిచియుండిన అవి సంచిత కర్మములు అనబడును. అంటే ప్రతి జన్మకి సంచి వేసుకుని వస్తాం. సంచి అంటే ఏంటి? ఈ దేహమే ఒక సంచి. ఈ సంచిలోని ఏడేడు జన్మల కర్మలు పోగేసుకుంటూ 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 వస్తూనే ఉంటాం. ఆత్మజ్ఞానం ఎరిగే వరకు ఇది పుడుతూనే ఉంటుంది. ఈ సంచి పోవాలంటే ఆత్మజ్ఞానం ఎరిగితేనే మళ్ళీ సంచి రాదు. అందువల్ల గత జన్మ, ఆ జన్మ, ఈ జన్మ, ఎన్నో జన్మల క్రిందట పోగబడిన కర్మలన్నీ కూడా సంస్కార రూపంలో ఉన్నటువంటివి సంచిత కర్మలో, ఈ సంచి తయారయ్యే కర్మలో అవి అనబడును. ఇక వర్తమాన శరీరముతో ఇప్పుడు చేయుచున్న పుణ్యపాప మిశ్రమ కర్మఫలాలు ఆగామి కర్మములు అనబడును. ఇప్పుడు చేస్తే ఒక గుడికెళ్ళు, గోపురానికి వెళ్ళు, లేకపోతే ఇంకో పాపం చెయ్యి, ఇంకో చెడు చెయ్యి, ఇవన్నీ కూడా పుణ్యపాపాల మిశ్రమమైనటువంటి కర్మలు అనమాట. ఆ కర్మల్ని ఇప్పుడు చేసేవి. ఇక పూర్వము చేయబడి సంచిత రూపమున నిలిచి ఉన్న కర్మములలో వర్తమాన శరీరమును, ఈ శరీరమునందు సుఖదుఖములు కలిగించడి కర్మ భాగము అంటే ప్రారబ్ధ కర్మం అనబడును. ఏమన్నాడు? ఈ మిశ్రమ కర్మములు ఎలాగున్నాయంటే ఆగామి కర్మములు అనబడును. ఆగామి అంటే ఇంతకు ముందు చేసినటువంటి కర్మలో. ఇప్పుడు చేసినటువంటి కర్మలు ఏంటంటే ఈ ప్రత్యక్షంగా ఈ వర్తమానం ఈ కనిపించే శరీరంలోనే ఉన్నాయన్నమాట. ఉండడం వల్ల ఈ శరీరంతో ఇప్పుడు చేసే పనులన్నీ దానివల్ల సుఖము, దుఃఖము, కష్టము, నష్టము అని కలిగించేది ఈ కర్మ భాగమే ఇప్పుడు చేసేది ప్రారబ్ధ కర్మ అనబడును. ఇప్పుడు ఈ శరీరంతో చేసేది. వీటిలో సంచిత కర్మములు బ్రహ్మజ్ఞానం కలిగిన వెంటనే నశించుచున్నవి. చూసావా? సంచిత కర్మలు అంటే ఏడేడు జన్మల యందు పోగేసుకున్న కర్మలన్నీ కూడాను గురువు దగ్గరికి వెళ్ళి గురుపాదం పట్టి తన స్థితి తాను ఎరిగి బ్రహ్మజ్ఞానాన్ని తానే బ్రహ్మమై ఉన్నానని ఎరిగినటువంటి వాడికి ఆ సంచిత కర్మలు అప్పుడే నశించిపోతాయి గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు.
ఇక జ్ఞానికి కర్తృత్వ అభిమానము లేకపోవటచే, అంటే బ్రహ్మజ్ఞానికి కర్తృత్వ అభిమానం అంటే నేను చేస్తున్నాను, నేను చేయడం లేదు అనే అభిమానం లేకపోవడం వల్ల ఆగామి కర్మలు అంటవు. ఇక అంతకుముందు చేసిన కర్మలు కూడా అంటవు. ఈ రెండు కర్మలు పోయినట్టే, సంచిత కర్మలు ఆగామి కర్మలు పోయాయి. ఇక ఈ విషయమును గురించి భగవద్గీత యందు ఇట్లు చెప్పబడిను. ఎలా అంటే, చిన్న చిన్న కట్టెలచే ప్రజ్వలితమైన అగ్ని కట్టెలన్నింటినీ దహించినట్లుగా శ్రవణాదుల వలన, అంటే వినడం వలన పుట్టిన జ్ఞానాగ్ని, అంటే పారాయణం చేసినప్పుడు మరి బ్రహ్మజ్ఞానాన్ని వినడం వలన ఏమన్నాడు? శ్రవణాదులలో పుట్టిన జ్ఞానాగ్ని వినడం వల్ల జ్ఞానం అనే అగ్ని పుట్టుద్ది అనమాట మనకి. ఆ పుట్టడం వల్ల పుణ్యపాప మిశ్రమ రూపములైన ఆగామి సంచిత కర్మములను నాశనం చేయుచున్నది. అంటే ఎప్పుడైతే కృష్ణుడు అంటాడు జ్ఞానాగ్ని దగ్ధ కర్మ అని అంటాడు, కర్మము అలాగా జ్ఞానం అనే అగ్ని వల్ల నశించిపోతుంది అర్జున అని చెప్తాడనమాట. అలాగా నశించిపోతుంది, నాశనం చేస్తుంది. ఇక శేషించిన ప్రారబ్ధ కర్మము సంపూర్ణంగా అనుభవించు పర్యంతము శరీర రూపమున ఉండును. ఇక ప్రారబ్ధం అనేది మాత్రం నశించదు. ఎందుకంటే ప్రారబ్ధాన్ని పట్టుకొని శరీరం రానే వచ్చింది. ఎంత బ్రహ్మజ్ఞానం తెలుసుకున్నప్పటికీ, నువ్వెంత జ్ఞానమైనప్పటికీ కూడాను అది అనుభవించి తీరాలి. అప్పుడులాగా బలీయంగా ఉండదు ఆ కర్మ. ఏదైతే నువ్వు తెలుసుకున్నావో, ఏ గురుతత్వాన్ని అయితే ఎరిగావో ఆ గురువు మీద వేసేసి చేసుకుంటూ పోతావు కాబట్టి అది కూడా నిన్ను బంధించదు. అందుకని ఈ ప్రారబ్ధ కర్మము సంపూర్ణముగా అనుభవించు. అంతే. ఇప్పుడు ఒకప్పుడు సాయిబాబా దగ్గరికి ఒక కుష్ఠవ్యాధి వచ్చినప్పుడు, బాబా ఈ రోగాన్ని తగ్గించంటే ఈ కర్మ తీరిపోతేనే నీకు బాగుంటుంది కానీ తగ్గించే విధానం నా దగ్గర లేదు, అనుభవిస్తేనే అది పోద్దని చెబుతాడు. ఎందువల్ల? అది ఒకవేళ ఆయన మహిమతే తగ్గించినా మళ్ళీ పుట్టాలి అది కుష్ఠవ్యాధి అనుభవించడానికి. అందుకని ఇది సంపూర్ణంగా ఏది అడ్డం లేకోకుండా, ఇది పోగొట్టుకోవాలని ఇది లేకోకుండా, అది మంచి అవని చెడవని ఏదేవని ఈ శరీరంతో ఉంటుండగానే అనుభవిస్తే ఆ పర్యంతము పోతుందనమాట. అందుకనే అనుభవించు పర్యంతము శరీర రూపమున ఉండును. అంటే ఈ క్షణకాలం మనం అనుభవించేదంటే ప్రారబ్ధ కర్మే. స్థూల శరీరం ఉన్నంత వరకు ప్రారబ్ధ కర్మముల ఫలములకు సుఖదుఖములు శరీరంతో అనుభవింపబడుచున్నవే. బ్రహ్మజ్ఞానం అంటారు. మరి ఆయనకైతే ఈ కష్టం కలుగుతుంది, ఎందుకు ఈ బాధలు కలుగుతున్నాయి? ఇన్ని పూజలు చేస్తాడుగా, గురువు అంటాడు కదా, మరి నాకు శరీరం లేదంటాడు కదా, నేను ఆత్మను అంటాడు కదా, ఇన్ని అనుకుంటారు కదా, మరి వాళ్ళకి ఎందుకు కష్టాలు కలుగుతున్నాయి అని లోకులందరూ అనేక రకాలైనటువంటి విచిత్ర విచిత్ర ప్రశ్నలు వేస్తూ ఉంటారు. కానీ బ్రహ్మజ్ఞానికైనా ప్రారబ్ధం తప్పదు. ఎందువల్ల? ఈ శరీరం ఉన్నంతకీ ఆ ప్రారబ్ధం ఇందులో ఉంటుంది, దీన్ని అనుభవించి తీరితేనే పోతుంది.
అంటే అది అనుభవించడానికి పుట్టినప్పుడే వేసుకొచ్చాడు. బ్రహ్మజ్ఞానం అనే పదాన్ని మధ్యలో పుచ్చుకున్నాడు. పుట్టినప్పుడు తెచ్చుకోలేదు కదా. పుట్టినప్పుడే బ్రహ్మజ్ఞానం అయ్యి ఉంటే కర్మ ఈ సంచితమైనటువంటి శరీరమే రాదు కదా. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. బ్రహ్మజ్ఞానం ఎందుకు అలా చేస్తాడు? ఇప్పుడు చూడు, చేసింది కూడా చెప్తాడు కింద. అనుభవింపబడుచున్నది. సంచిత ఆగామి ప్రారంధములు యందు సంచిత ఆగామి కర్మములు జ్ఞానము కలిగిన వెంటనే నశించిపోవచ్చున్నవి. ఆగామి కానీ సంచిత కర్మలు కానీ జ్ఞానం ఎప్పుడైతే ఉత్పన్నమైందో అప్పుడే పోయింది. ఇక సుఖ దుఃఖ అనుభవ రూపమగు ప్రారంధ కర్మము శరీరముపై ఆధారపడి ఉండును. ఈ శరీరంపై ఈ సుఖ దుఃఖాలన్నీ ఆధారపడి ఉంటాయి ప్రారంధంలోని. ప్రారంధ అనుభవము వర్తమాన శరీరం నందే కలుగుతున్నది. వర్తమానం అంటే ఇప్పుడు ప్రత్యక్షంగా మనకు కనిపించే శరీరం నందే ఉంటుంది. ఈ స్థూల దేహము భోగాయతనము, ఇంద్రియములు భోగ సాధనములు సాభాస అంతఃకరణమున తోచుచు. సాభాస అంతఃకరణము అంటే ఇది మాయ. ఈ మాయకి అతీతంగా ఉన్నటువంటి వాడిని ఆత్మనే. ఈ మాయ వల్ల ఇవి తోస్తున్నాయి అనుకుంటాడు బ్రహ్మజ్ఞాని. తోచు అహంవృత్తి భోక్త ప్రారబ్ధ కర్మ అనుభవింపనదే నశింపదు. అంటే సాభాస అంతఃకరణ అంటే ఇప్పుడు సత్తు చిత్తు అను, సత్తు నుంచి వచ్చినటువంటి చిత్తు వల్ల ఏర్పడిన కర్మలు అన్నమాట. ఈ సత్తు అనేటువంటి పరమాత్మ స్వరూపం ఏం చేద్దంటే ఈ చిత్తు రూపంగా ఉన్నటువంటి మాయ వల్ల ఏర్పడుతూ ఉన్నాయి. ఇది నేను ఎరిగేవాడిని కానీ చేసేవాడిని కాదని చెప్పి అక్కడ ఉండి ఈ శరీరం ద్వారా ఇవన్నీ అనుభవింపచేస్తాడు. జ్ఞాని దేహము కానీ అజ్ఞాని దేహము కానీ ప్రారబ్ధ కర్మ వలనే ఉత్పన్నమయ్యను. జ్ఞానికైనా అజ్ఞానికైనా ప్రారబ్ధం వలనే ఈ దేహం వస్తుంది. కనుక ప్రారబ్ధ కర్మముల ఫలములకు సుఖ దుఃఖములు అనుభవింపనిదే ఎవరికి ప్రారబ్ధం నశించదు. జ్ఞానికి శరీర అపేక్ష లేకపోయినను ప్రారబ్ధ వేగముచే సుఖ దుఃఖములు కలుగుచున్నవి. ఈ జ్ఞానికి ఈ దేహము నేను, ఈ దేహంతో చేసే కర్మల్ని నావి అనే భావాలు లేకపోయినప్పటికీ, ఈ శరీరం నందు అభిమాన కర్తృత్వాలు విడిచిపెట్టినప్పటికీ, ఈ దేహం నేను కాదు అని భోగాయతనం తెలుసుకుంటప్పటికీ కానీ ప్రారబ్ధం అనేది జ్ఞానికైనా అజ్ఞానికైనా ఒకటే. జ్ఞానం ఏం చేస్తాడంటే అనుభవించేది నేను కాదు, ఈ శరీరము, ఈ శరీరమే నేను కాదనే భావంతో అనుభవిస్తూ ఉంటాడు. అజ్ఞానం చేస్తాడంటే ఇవన్నీ నావే, ఇవన్నీ నేను చేశాను, ఇవన్నీ పాపాలను ఏ జన్మలో చేశానో, ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది రోధిస్తూ ఉంటాడు. అంటే జ్ఞానికి అజ్ఞానికి ఉన్నటువంటి తేడా ఏంటంటే భావం.
గురుధర్మాన్ని అనుసరించినటువంటి వాడి భావం ఈ దేహానికి వశమై ఉండదు. ఈ లోకములో పరిణామం చెందినటువంటి అజ్ఞానికి ఈ దేహమునందే మమకారం ఉండి, ఈ దేహమే నేను అయి ఉన్నాను, ఈ దేహానికి వచ్చిన కష్ట సుఖాలే నావి అని అనుకొని తన మీద వేసుకొని సుఖ దుఃఖాలను అనుభవిస్తూ ఉంటాడు. జ్ఞాని ఈ అంతరేంద్రియ బాహ్యేంద్రియ బంధన నుంచి తప్పించుకొని తనదైనటువంటి ఆత్మ అనుభూతిలోని తనకు లగ్నమయ్యి ఏవి నేను కాదు అని బ్రహ్మభావంలో ఉంటాడు. వీళ్ళిద్దరికీ ఉన్నటువంటి తేడా అదనమాట. అందుకని ప్రతి ఒక్కరూ కూడాను ఈ బ్రహ్మజ్ఞానాన్ని పొంది గురువు దగ్గరికి వెళ్ళి ఈ ఆత్మ యొక్క తారతమ్యాలు తెలుసుకొని బ్రహ్మజ్ఞానాన్ని పొంది జన్మరహితం చేసుకోవాలని గురువుగారి విన్నపము. సరే, ఈ భాగం ఇంతటితో ముగిస్తూ మళ్ళా రేపటి భాగంలో కలుసుకుందాం. జై జై సద్గురు.